ఈ భారీ జన సందోహాన్ని చూస్తుంటే భారీ అనే పదం కానీ జన సందోహం అనే పదం కానీ వీడికి సరిపోవు ఆకాశం నేల తల్లి అనే విధంగా ఇసుక రాలితే రాలలేనంత జనం ఈరోజు కడపలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటే కడప గడ్డ తెలుగుదేశం పార్టీ యొక్క అభిమానుల దాన్ని మరొక్కసారి తెలియజేసుకుంటు ఈరోజు ఈ కార్యక్రమం ఈ మహానాడు కార్యక్రమం ఇంత విజయవంతం అవడానికి కారణమైన మన మహానాడు కోఆర్డినేషన్ టీం ఫుడ్ కమిటీ ప్రతి ఒక్కరికి అలాగనే అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మంత్రి సవిత గారు కానీ కానీ అలాగనే ఈ కార్యక్రమానికి వచ్చిన అబ్జర్వర్స్ కానీ మా జిల్లా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇన్ఛార్జీలు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతకంటే ముఖ్యంగా మన కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను ఈరోజు గర్వంగా తెలియజేసుకుంటున్నాను వి ఆర్ ఫ్రమ్ కడప వి ఆర్ ప్రౌ టు బి కడప పీపుల్ ఇది కడపలో జరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద చారిత్రాత్ మనం ఆహ్వానిస్తున్నాం మనం అతిథులకు సేవ చేసుకుంటున్నాం ఈరోజు ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో అరేంజ్మెంట్ చేసి శాపించుకున్నాం అంటే అది కడప జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ అంటే